ఫ్రెండ్స్, చాలా బిజినెస్ ఐడియాలు మీరు చూసుంటారు. అంటే దీంట్లో వర్కౌట్ అయ్యే బిజినెస్ ఏది? ఇప్పుడు చూడండి, ఇలా వేరే వాళ్ళు ఒక బిజినెస్ చేస్తున్నారంటే వాళ్ళకి వర్కౌట్ అయ్యింది, మంచి ఆదాయం వస్తుందంటేనే కంటిన్యూగా ఆ బిజినెస్ చేస్తారు. లేకపోతే ఒక వారం రోజులు చేసి పక్కన పడేస్తారు. సో మంచి ప్రాఫిట్ ఉంటేనే చేస్తారు. ఒకవేళ మీ దగ్గర అమౌంట్ ఉంటే అటువంటి బిజినెస్ ఎంచుకొని మీరు కూడా మీ ప్రాంతంలో మార్కెటింగ్ చేసుకోవడమే. చూడండి, వీళ్ళు కంటిన్యూగా చెప్పులు ఈ బిజినెస్లో ఉన్నారు. ఇక్కడ ఉండే ప్రతిది కూడా నూట యాభై రెండు వందలు, అంతకు మించి లేదు, అంతకన్నా తక్కువలోనూ లేదు. నూట యాభై రెండు వందలు ఏది ఎత్తినా కూడా కొన్ని కొన్ని వెరైటీస్ ఏమో నూట యాభై, కొన్ని ఏమో రెండు వందలు అన్నమాట. రకరకాల చెప్పులు క్రాక్స్ టైప్లో ఇవన్నీ కూడా ఉన్నాయి. అంటే ఒరిజినల్ క్రాక్స్ కాదు చెప్తున్నాను. ఇవి ఎంత ప్రాఫిట్ ఉంటుంది అనుకుంటున్నారు వీళ్ళకు? ఇప్పుడు నూట యాభై రూపాయలు అంటే వై వీళ్ళకు పడేది ఆ మోడల్ ఎనభై తొంభై రూపాయలు మాత్రమే. అదే రెండు వందలు అనుకోండి, అది పడేది కూడా వంద రూపాయలు నూట పది అంతే పడుద్ది అనమాట. సో వీళ్ళు ఒక్క ఒక ఒక మనిషికి చెప్పులు అమ్మితే వీళ్ళకి ఈజీగా నూట యాభై రూపాయలు చెప్పులు అమ్మితే డెబ్బై రూపాయల వరకు ప్రాఫిట్, రెండు వందలు చెప్పు అమ్మితే వంద రూపాయల వరకు ప్రాఫిట్ అనమాట. వీళ్ళ టార్గెట్ ఒకటే. ఇప్పుడు ఒక రోజుకి ముప్పై నుంచి నలభై మంది కొంటున్నారంటే వంద రూపాయలు లెక్కేసుకుంటే కూడా నాలుగు వేల రూపాయలు, నెలకి లక్ష ఇరవై వేలు. లేదు దాంట్లో కొన్ని ఎనభై రూపాయలే కదా వస్తాయి, డెబ్బై కదా వస్తాయి. ఆ విధంగా చూసుకున్నా ఆ లక్ష ఇరవై వేలలో ఇరవై వేలు తీసేయండి, లక్ష రూపాయలు ప్రాఫిట్. ఇది షాప్ కాదు. షాప్ అనుకోండి, షాప్ వాళ్ళకి అడ్వాన్స్ కట్టాలి, మళ్ళీ నెల నెల రెంట్ కట్టాలి. ఇది అలా స్టాల్ అనమాట. నార్మల్గా రోడ్డు పక్కన మంచి ఏరియాలో స్టాల్ పెట్టేశారు. చక్కగా ఈ స్టాక్ మొత్తం ఇంట్లోనే పెట్టుకుంటారు తీసుకొని వెళ్ళి. ఇప్పుడు నైట్ టైం అయింది అనుకోండి, మొత్తం కూడా మీకు తెల్ల ఇవి ప్లాస్టిక్ సంచులు వస్తాయి కదా, వాటిలో వేసుకొని తీసుకొని వెళ్ళిపోయి ఇంట్లోనే పెట్టేసుకుంటారనమాట. మళ్ళీ మరుసటి రోజు ఉదయము నైన్ థర్టీ లేకపోతే పది గంటలకి షాప్ అనేది స్టాల్ అనేది స్టార్ట్ చేసుకుంటారు. సో ఈ సరుకు కూడా మీరు ఇక్కడ హైదరాబాద్ నుంచి స్టార్టింగ్లో తెచ్చుకోవచ్చు. నేను ఆల్రెడీ మీకు చెప్పానండి, చెప్పులు మీకు ఢిల్లీలోని ఇందర్లోక్ అన్నమాట. ఇందర్లోక్ మెట్రో స్టేషన్ కూడా ఉంది అక్కడ. చక్కగా ఆ ఇందర్లోక్ ప్రాంతంలో ఎక్కడ లేని మ్యానుఫ్యాక్చరర్స్ ఇంపోర్ట్ చేసుకుని ఇచ్చేవాళ్ళు, విదేశాల నుంచి దిగుమతి చేసుకొని ఇచ్చేవాళ్ళు, ఇలా బోల్డ్ అంతమంది ఉంటారు. కొన్ని కిలోమీటర్ల కొద్దీ ఓన్లీ చెప్పులే అనమాట. అంటే ఫుట్వేర్ సంబంధించింది అన్నీ, చెప్పులు కావచ్చు, షూ కావచ్చు, ఏదైతేనేమి మొత్తం ఉంటాయన్నమాట. కనుక మీరు పెద్ద మొత్తంలో స్టాక్ తెచ్చుకుంటున్నారంటే అక్కడికి వెళ్ళిపోవడం బెటర్. ఇందర్లోక్ మీరు యూట్యూబ్లో కూడా ఇందర్లోక్ ఫుట్వేర్ సప్లయర్స్ అని మీరు టైప్ చేసి సర మీరు సెర్చ్ కొట్టినా చాలా రిజల్ట్స్ వస్తాయి. చూస్తే మీకు అర్థమవుతుందన్నమాట. ఐఎన్డిఈఆర్ఎల్ఓకే, ఓకేనా? సో ఇదనమాట స్పెల్లింగ్. మీరు ఒకసారి యూట్యూబ్లో కొట్టి చూడండి, నేను చెప్పింది కరెక్టా కాదా తెలుస్తుంది. లేదు స్టార్టింగ్ పెద్దగా డబ్బులు లేవు, తక్కువ ఇన్వెస్ట్మెంట్తో స్టార్ట్ చేయాలి అంటే మీరు హైదరాబాద్ నుంచి తెచ్చుకోవచ్చు, లేకపోతే చెన్నై నుంచి అయినా తెచ్చుకోవచ్చు. హైదరాబాద్, చెన్నై ఎక్కడైనా దొరుకుతుంది సప్లయర్స్. కాకపోతే మ- మీకు ఢిల్లీ అంత రేట్ అనేది అక్కడ ఇక్కడికి అక్కడికి ఒక పీస్ మీదే పది రూపాయలు డిఫరెంట్ వస్తుంది. మీరు ఇప్పుడు పెద్ద మొత్తంలో షాప్ పెడుతున్నారు అనుకోండి, ఒక మూడు వేల పీసులు తెస్తున్నారు అనుకోండి, అంటే మూడు వేల జతలు తెస్తున్నారు అనుకోండి, పది ఇంటూ మూడు వేలు ఎంత? ముప్పై వేల రూపాయలు. ఆ పదివేల రూపాయలు ట్రాన్స్పోర్ట్ అంటే మీరు ట్రైన్లోనే తీసుకొని వస్తారు కనుక ఇరవై వేల రూపాయలు దాంట్లో మిగిలిపోతుంది. అది మనకి ఏదో ఒక ఖర్చులకు వస్తుంది కదా. లేకపోతే ఆ ఇరవై వేలకు కూడా సరుకు తెచ్చామంటే ఇక్కడ అమ్మితే బోల్డ్ అని ప్రాఫిట్ ఇంకో వస్తాయి కదా. సో దానికి తగ్గట్టు ప్లాన్ చేయండి. మంచి బిజినెస్ ఐడియా ఫ్రెండ్స్ ఇది.